పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 12వ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 1వ వచనం నుండి 11వ వచనం వరకు, మార్కు సువార్త 8వ అధ్యాయము 11వ వచనం నుండి 13వ వచనం వరకు ఈనాటి వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. కొందరు పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి ఆయనను శోధించుచు పరలోకం నుండి ఒక గుర్తును చూపుము అని ఆయనతో వాదింపసాగిరి. అందుకు ఆయన వేదనతో నిట్టూర్చి, ఈ తరము వారేలా ఒక గుర్తు కోరుచున్నారు, వారికి ఎట్టి గుర్తును ఇయ్యబడదని నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. ఆయన అచ్చట నుండి పడవనెక్కి సరస్సు తీరము ఆవలి వరకు సాగిపోయెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి మన జీవితాల్లో ఎన్నో పరీక్షలు, శోధనలు ఎదురవుతూ ఉంటాయి. యేసు ప్రభు కూడా తిండి గురించి, పేరు గురించి, పదవి గురించి శోధింపబడ్డాడు. బాప్తిస్మం తర్వాత యేసు ప్రభు సాతానుచే ఎడారిలో శోధింపబడ్డాడని సువార్తల్లో చదువుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు శోధనలు అంతటితో ఆగలేదు. ఆ తర్వాత ఆయన జీవించినంత కాలం ప్రజలచే శోధింపబడుతూనే ఉన్నాడు. ప్రభువును దేవుని కుమారునిగా రుజువు చేసుకొనుటకు గొప్ప అద్భుతాలు చేయమన్నారు. యేసు ప్రభువుకు తండ్రి చిత్తం శిలువ మార్గం, శిలువ మరణం, పునరుత్థానం. అప్పుడే తను దేవుని కుమారుడని లోకానికి తెలిసేది. కానీ తనను సాతాను పరిసయ్యులు అద్భుతాల ద్వారా రుజువు చేసుకోమంటున్నాడు. అందుకు ప్రభువు నిరాకరిస్తూ ఉన్నాడు. ప్రభు ప్రలోభాలకు, బెదిరింపులకు, అవమానములకు, ఏ విధమైన శోధనలకు లొంగలేదు. ప్రభు అంతకు ముందే 5,000 మందికి, 4,000 మందికి ఆహారమును పంచారు. అవి చూసి నమ్మని వారు ఏ విధమైన అద్భుతములు చేసినను నమ్మరు. మనలో చాలామంది కూడా నాకు ఇది చేస్తే నమ్ముతానని అంటూ ఉంటున్నారు. మనమును యేసు ప్రభు మీద విశ్వాసమును పెరుగుటకు అద్భుతాలను కోరుకోకూడదు. అలా చేస్తే సాతానుల ప్రభువునే పరీక్షించి శోధించినట్టు అవుతుంది. ఇజ్రాయేలీలు ఎడారిలో ప్రభువును శోధించి పరీక్షించి నమ్మలేదు. యావే ప్రభు అనేక అద్భుతాలను ఘనకార్యములను చేసినను నమ్మక ఆయనను విసిగించారు.
మనమును ప్రభువలే విధేయతతో దేవుని విశ్వసించాలి. రుజువులు, అద్భుతాలు అడిగితే వచ్చేవి కాదు, విశ్వాసం ద్వారా మాత్రమే అనుగ్రహింపబడేవి. అద్భుతాలు కేవలం దేవుని కృపావరాలు మాత్రమే. ప్రియా స్నేహితులారా, మరి జీవితంలో ప్రతి ఒక్కరూ ఒకానొక సమయంలో శారీరక, మానసిక లేక ఆధ్యాత్మిక రుగ్మతలకు గురి కాబడుతూ ఉండుట సర్వసాధారణం. అయినను మనకు అందినంతలో అటువంటి వ్యాధులను దరిచేరనీయకుండుటకు మన ప్రయత్నములు చేయుట పరిపాటి. మన బలహీనతల ద్వారా కొన్ని సందర్భములలో దారి కానరాక అగమ్య గోచరమైన దిశలో పయనిస్తూ ఉంటాం. నేటి సువిశేషంలో కుష్ఠవ్యాధి రోగగ్రస్తుడు మనం యేసు వద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు, నీకు ఇష్టమైనచో నన్ను స్వస్థపరచగలవు అని ప్రాధేయపడగా, యేసు తన హస్తమును చాచి ఆ కుష్ఠరోగిని ఆరోగ్యవంతుని చేయటం మనం ఆదివారం ప్రసంగంలో వాక్యంలో చదువుకుని ఉన్నాం. అయితే ఈనాడు దేవుడు ఆబేలు అర్పణను స్వీకరించి కయీను కానుకను తృణీకరించెను. బహుశా అర్పణ సమయంలో కయీను ప్రదర్శించిన ప్రవర్తన మరియు కానుక యొక్క శ్రేణి దేవుని ఆమోదయోగ్యతను పొందలేదు. మనము అర్పించు కానుకలు కేవలం నాణ్యతను మాత్రమే కలిగి ఉండక మన హృదయ భావములను దేవునికి ప్రీతి పాత్రములుగా ఉండునట్లు చూసుకొనవలెను. నేటి సువిశేషమునందు పరిసయ్యులు కయీను పోలిన ప్రవర్తనను, హృదయ భావనను కలిగి ఉండగా వారు యేసును చిహ్నం కొరకు అడిగినప్పుడు వారి హృదయ కాఠిన్యమును ఎరిగి తనదైన శైలిలో జవాబిచ్చారు. వివిధ సందర్భములందు గుర్తులను, చిహ్నములను చూపమని అడిగిన పరిసయ్యులు యేసునందు యేసు చేసిన పరిచర్యలో దేవునికి ఉనికిని గ్రహించుటలో దారి తప్పిరి. తద్వారా వారి తప్పులను తెలుసుకొనక హృదయ పరివర్తనం పొందలేకపోయిరి. ప్రతి యుగంలో కేవలం మానవ శాస్త్రములు నూతన ఆవిష్కరణల యందు మాత్రమే మన దృష్టిని ఉంచినచో బహుశా పరిసయ్యులు ఎదుర్కొన్న ఆధ్యాత్మిక సందిగ్ధతను మనం కూడా ఎదుర్కొనే పరిస్థితులు తలెత్తును. ఎందుకనగా భౌతిక చిహ్నములందే మన ఆసక్తిని లగ్నం చేసినచో మన విశ్వాసమునకు తగినంత స్పందనమిచ్చుటలో చొరవ చూపజాలం. కేవలం తర్కమును ఆధారంగా చేసుకుని జీవించినచో దైవరాజ్య తీరుతెన్నులను గ్రహించలేము. మన రక్షకుడైన యేసు పాపమును మినహాయించి ప్రతి మానవ అనుభవమును, పరిస్థితులను ఎదుర్కొన్నారు. ఒకవేళ ఇప్పటికీ మన హృదయంలో యేసు అందించు అత్యున్నత ప్రేమ ఆహ్వానమునకు స్పందించుటలో ఆసక్తి చూపనిచో బహుశా మన హృదయములకు కావలసిన మన్నింపును దయచేయమని తండ్రి దేవుని ప్రార్థించుదాం. యేసునందు అత్యున్నత ప్రేమ చిహ్నమును కనుగొందాం. ప్రియ స్నేహితులారా, మరి మనకు మంచి జరగాలి అంటే, అద్భుతములు జరగాలి అంటే ప్రభువుని శోధించటం మానివేయాలి. విశ్వాసంతో అడగమని ప్రభు మనకి ఈనాడు సెలవిస్తూ ఉన్నాడు. ఏ సమయంలో విశ్వాసాన్ని కోల్పోయామో పరీక్షించుకుందాం. విశ్వాసం అనేది ప్రతి క్రైస్తవునికి వెన్నతో పెట్టిన విద్యగా ఉండాలి. విశ్వాసం లేకుండా ప్రభువుని అనుభవించలేం, అద్భుతాలు చూడలేం, మన జీవితాలు అగమ్య గోచరంగా ఉంటాయి. అందువల్ల అద్భుతాలు పొందే ముందు విశ్వాసాన్ని దృఢపరుచుకుని ఆ విశ్వాస బాటలో నడుద్దాం. దయగల సర్వేశ్వరుడు మనలో ఉన్నటువంటి ఇబ్బందులను, ఇరుకులను, ప్రభు పట్ల ఉన్నటువంటి అవమాన భావాలను తీసివేసి మనకు దృఢమైన విశ్వాసం దయచేదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.